Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గంలోని ఎక్కడికక్కడ వైసీపీ పునాదులను మురళీమోహన్ పెకిలిస్తున్నారు. మురళీమోహన్ హామీలతో నియోజకవర్గ ప్రజలు పులకించిపోయి గతంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి క్యూ కడుతున్నారు. ఐరాల పంచాయతీ, నాంపల్లి పంచాయతీ, పాతపాళ్యం పంచాయతీ, మొరంపల్లె పంచాయతీలకు చెందిన వైసీపీ ముఖ్య నాయకులు టీడీపీలో చేరారు. 3 దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి నమ్మకస్తులైన రంజిత్ రెడ్డి, అతని కుటుంబ సభ్యులు, అనుచరులు దాదాపు 300 కుటుంబాలు, మొరంపల్లె దళిత వాడలో 200 కుటుంబాలు, పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీ మోహన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి మురళీమోహన్ ఆహ్వానించారు. ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి వైసీపీలో పని చేయలేకపోతున్నామని రంజిత్ రెడ్డి తెలిపారు. వైఎస్ ఫ్యామిలీకి పెద్ద అభిమానులుగా ఉన్న మేము ఇక్కడ నాయకుల వికృత చేష్టలకు విసుగెత్తిపోయి వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చామన్నారు. చదువుకున్న వ్యక్తి, విద్యావేత్త, జర్నలిస్టుగా ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి అయిన డాక్టర్ కలికిరి మురళీమోహన్ సారథ్యంలో పూతలపట్టులో సైకిల్ గుర్తును గెలిపించేందుకు అవకాశం దక్కడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్, చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు తనయుడు దగ్గుమళ్ల సుధాకర్, ఐరాల మండల అధ్యక్షులు గిరిధర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి Gurajala Sandeep, cluster incharge Murali, senior నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, దిలీప్ కుమార్ రెడ్డి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు లతా బాబునాయుడు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి తులసి ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు Purushottam, Janasena point of contact Shiva, Janasena వీర మహిళా మహాలక్ష్మి, ఐరాల పంచాయతీ నాయకులు రంజిత్ రెడ్డి, సాయిరెడ్డి, హరిరెడ్డి, మొరంపల్లె పంచాయతీ నాయకులు R Loknath Reddy, Yashwant Reddy, V Ravireddy, V Jagadish Reddy, A Niranjan Reddy, Mahesh Reddy, Prasad Reddy, Chandu, Murali, Jayaprakash Reddy, Naveen, Srikanth, Bharat Reddy, Tulasi, Ashok Reddy, Mahendra Reddy, Ganesh Achari, Vijay Achari, Dhananjay Achari, Durga Prasad, Sane Pawan Kalyan, S Bhaskar, Ranjith Murari, S Ramesh Royal, G Ramesh, Akash Reddy, K Subrahmanyam, Muniratnam, Lokanatham, Narendra, Ramesh, Muniratnam, Krishnaiah, Madhu, K Muniratnam, G Ramesh, Homesh, Yashwant, Jagadish, Praveen, Jagapathi, Lokesh, Dorababu, Jyothi, Yugandhar, Ganesh, Varaprasad, Harish, Lawrence, Tulasi, Mithun, Anjali, Vinayaka, Pramila, Hema, Deepu మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరా తిరుగుమా
రజనీ గణేష్
అటు ఒక్క సెకండ్.
తప్పుడే ఉందో
స్టడీ స్టడీ
సుధాకరణ
అన్నా చూడు చూడు.
నారాయణ.
ఓకే హరీష్ తల
పని చేస్తారు మా దగ్గర.
అత్త అత్తనా
రామబాబు
ఫోన్ వెనక్కి తీయ. చూడమా
మమత
ఏనా దగ్గర రాకా. రైట్
జడ్పీటీసీగా ఉంది అందరికంటే
చాలు నా లతకు పోతున్నా. అదే వేయండి
మరి ఎవరు మా అడుగుతారే?
లతకు ఓటు లేకపోయినా పార్టీ కండువా కప్పేసింది.
ప్రమీల
మో
కండువా కప్పుకునేది కాదు, ఓట్లేరు.
ఓ సినిమా ఈ ఫోటో హైలైట్ చేయాల. అట్లా క్లోజ్.
ఆయన కనపడలేదే, ఆయన కనపడలేదు.
యూత్ ఎవరు రాలేదే? ఓన్లీ లేడీస్. రేషన్ కార్డుకి చేతులు పెట్టినట్టున్నారు. జ్యోతున్నా ఓన్లీ లేడీస్ రానా నువ్వు?
ఏ దొరబాబు, ఓన్ లేడీస్.
చేతులు పైకెత్తండి.
గిరేనా? ఏ ఉండు అన్న, ముందర కదా గిరేనా.
ఫోన్ వెనక్కి పెట్టా అన్న, అట్లా ఉండు.
నువ్వు వీడియో తీసుకున్నా, నువ్వు వీడియో తీసుకో. అందరూ ఏం చూపించండి, రెండేళ్ళు చూపించండి. ఓకేనా? ఓకేనా?